సంజాతుండకు సుయోధన సార్వభౌముడు స్వచ్ఛ ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునికి నా సామంతులెల్లరూ ఉపాయములర్పించి పరస్పర శర కోటీర సంఘర్షణ డుల్లిన వజ్రమును మయూకమును భూసతికి నోత్త శోభరాపాదించి రక్తగర్భయును నామము సార్థక బరుప సాష్టాంగదండ ప్రణామములాచరించుట నాకు అవమానము కాదో? దుర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త వివేచనా జ్ఞాన విదూరుండై సార్వభౌముని సమక్షమును జ్ఞానం మించుకైన లేక స్వేచ్ఛగా వారి ప్రాణములను గైకొనుటయా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధంబు వెల్లి విరిసు దుర్భరంబగుచున్నది. ఇచ్చట మాత్రం నిలువంజాలను. అదే ఆ కడంబడి ద్వారమున గమించుదా. ఆహా! స్ఫటిక శిలాద్వారమా? ఎంత బిట్టుగా కొట్టుకుని ఏ పరిహాసము, అవరోధజన పరిహాసము, మరో పరిహాస ధ్వని. పాంచాలి పంచభద్రుక పరిహసించుచుటివి కదూ, పరిహసింపుము. ఇప్పటికిది పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమనరించుటయా, లేక ఆ పరిభవమునకు తల ఎగ్గి జీవించుటయా, మనుటయా, మరణించుటయా? సప్తసాగర వేలావలయద వసుంధరావలయమునకెల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీత ప్రతాపమున చండ శాసనులాలు నాయటి రాజరాజన్య చూడామణి ఎవ్వడిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును. అవమానము భరింపజాలక దుర్మరణమునకే సాహసింతమన్నను ప్రయోజనము మహాభిమాను సుయోధన సార్వభౌమునికి అవమానము. ఆ దుర్జాతి శుద్ధాంతమున లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక. నాయంతటి వానికి అవమానము తటస్థించుటయా? మహాగజేంద్రంబు మార్గమున జనుచుండ శునకంబులు ఎన్ని మరుగుటలేదు. ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకుందామన్న నన్ను ఈ వార్త ఎట్లైనను లోకమునకు వెల్లడి కాక మానదు.
నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబులుగా తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపకను మానరు. మానధరుండగు సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానం ఏర్పరచుకొనకను మానదు. అపయసమ్మున జీవించి ఉండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసమ్మున జీవించి ఉండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసమ్మున జీవించి ఉండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. పోనింబు ప్రాణ పరిత్యాగానంతరమునందైనను ఈసడి తప్పున మానిని పరిహాస పాత్రుండగు మానవపతి జీవిత చరిత్రమైన రేపొద్దున నా జీవితము నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణంబు సర్వ విధంబుల గర్హితంబు. జీవించి ఉండుదమన్నా పరనారి పరిహాస పంక కళంకిత జీవనుండనై మనియుండుటయు దుర్భరంబే. ఏమి సేయుదును, ఏమి సేయుదును? పాదాహతం రజోత్థాయ మూర్ఖానమది గచ్చితిన్. అచేతనమునకు భూపరాగమే పాదాహతి శైపజాలక మానవని మూర్ధమధిరోహించి తన పగ తీర్చుకొనుచుండా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక ఆడుది అనరించి అవజ్ఞతకు ప్రతీకారముగా ఉంచి నా పౌరుషము స్థిరపరచుకొన జాలనే. కర్త, నా అవమానములన్నిటికీ కారణభూతమైనది ఆ మయ సభయే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టైనది ఆ మయ సభయే కదా. తుదకు నా జీవితమున విషమ స్థితిని ఆక్రమింపజేసినది ఆ మయ సభయే కదా. అవురా, ఏమి దాని మహిమ? తొట్టలో ఈ రాజసూయమే లేకుండా ఎంతటి గిట్టుబాటు పుట్టనే పుట్టదు కదా. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాఖ్యులు, పరవంచనాశక్తులు, పాపకర్ములకు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయమున కరుగవలే. అరిగి తిన్బో నాకేలా ఆ పాడు మయసభా సందర్శనేచ్ఛ అంకురింపవలే. అంకురించబో నేనేలా అందందు తిరుగాడి అవాచ్యములగా అవమానములకు లోను కావలే. లోనై తిన్బో నన్న సమయమున ఆ పాపిష్ఠ పాంచాలి ఏల నిష్కారణముగా పరిహసింపవలే. ఈ స్థితిగతులను బట్టి చూడ నన్న బంధకిచే వంచింపజేయుటకై ఆ పాండవ హతకులే ఈ రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థపురమునకు పిలిపించినట్టు తోచుచున్నయది. ఎంత కౌటిల్యము, ఎంత మోసము, ఎంత దుండగము, ఎంత ద్రోహము! ఓరి క్రూరులారా, పాపిష్ఠులారా, పాండు భూపాల గర్భ భారభూతులారా!
ఏమి నా వెర్రి? ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమునైనను తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనమ్మనబడి కొట్టుకునుచున్నాడా? నవఖండ భూమండలాధిప మకుట తటహడిత మణిఘ్నుని నిరంతర నీరాజు త్రిజపాద పంకేరహుండనై, సింధురాచతుష్టయ పరివేష్టిత వసుంధరాభార దుర్వహుండనై, పరరాజ మత సంహరణ భీకర భుజాబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, 14 భువనంబు లక్కబెట్టిన ఎత్తి వచ్చిన ఒక్కడగం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసులకు నూర్పుర సహోదరులకు అగ్రజుండనై, చండతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సత్య సోమినిష్టమై, మాననీయమై అభిమానములని బంధీకృతమై నిష్కళంకమై జగమ్ముని పేరెనిక కన్న సుక్షత్రియ వంశమున జన్మించి అనేక క్షౌకనీయ సమోసమోకములకు శిరోదండనకు నాకు ఈ ప్రపంచమున వెయ్యది అసాధ్యము. దురాత్ములారా, పాండవ హతకులారా, సుయోధన సార్వభౌముడు అభిమానధనుడనియు బంధుగుండనియు మీది మిక్కిలి మీ వంటి సామంతులు అనేకులకు శాసకుండనైనను తలంపరైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టెనా? అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించనా? అవునవును, అల్పపు సిరి కన్నులు కాననిచ్చునే. ఎట్టెట్టులో ఒక రాజసూయము నిర్వహించితివి కదా ఆయన కన్నును మిన్నును కానకున్నారే. ఇంత మాత్రమునకే ఇంత మిట్టిపాట కానిండు. భవన్ మనోగత దౌరాత్మ వారివాహ విభంజన సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాణ్మని క్రోధము? భవత్హృదయ సంవృత గర్భ పర్వతోన్మూడ క్షణ వజ్రాయుధము కాదా ఈ చక్రాయుధము చక్ర ప్రతి సమానము? భవచ్చిత్తాటవి సంచర దురూహమత్త మాతంగ వక్ష వాటన పాట పాట నోదగ్ర సింహ కిశోర కరాంచరణ కాంత్రము కాదా ఈ కురుముఖ్యుని అద్భుతోపాయ పరంపరలు? ఓరి రాజకులపాంసనులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురమున నిలువరిచ్చననే సుయోధనుండనే. ఇప్పుడే పోయి ఆ దురాత్ముల చించి చెండాడదను, ఆ పురంబు భస్మీపటనము గావించదను, ఆ పాపిష్ఠ పాంచాలి అంతరాది మహాపతనముంచదను. నా మనోవికల్పమునకు కారణమైన ఆ మయ సభను విధ్వస్తమనర్చదను, విధ్వస్తమన.
అజ్ఞాతవాసములో గడిపి మా బావగారైన శ్రీకృష్ణుల వారి సందర్శనార్థమై ద్వారకకు వచ్చింది. ఆ కృతనాసమూర్తి ధనుషపాణి నందు సంధి చెడగా గమద్యో చెడుగాని సర్వభువాల కుమ్మరి సర్వమంగళ సులోముకందు యశోదపతి. ఆది భుజము గోలు తోడు గవరించగా సర్వము నిర్వహించదన్ను. ఆ ఆ ఆ.